Hi, hello, namaste. Welcome to our YouTube channel Swacharika Vlogs. Hello non veg lovers, ఈరోజు మన ఛానల్లో నేను మీకు చూపించబోయే రెసిపీ చికెన్ పకోడీ. ఈ రైనీ సీజన్లో ఈ పకోడీ పేరు విన్నా చూసినా మంచి టెంప్టింగ్గా ఉంటుంది కదా అండి. జనరల్గా వర్షం పడుతుంటే మనకి తినాలనిపించే రెసిపీస్లో ఆనియన్ పకోడీ, చికెన్ పకోడీ, మొక్కజొన్న పొత్తులు, మిర్చి బజ్జీ, ఎక్సెట్రా ఎక్సెట్రా. మరి మీకేం తినాలనిపిస్తుంది? కమెంట్ సెక్షన్లో చెప్పండి. మనం ఇంకా క్విక్గా ఈ క్రిస్పీ పకోడా చేసుకుని బయట వర్షాన్ని చూస్తూ ఈ చికెన్ పకోడీని తింటూ ఎంజాయ్ చేద్దాం రండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's begin the show. ముందుగా మనం ఒక బౌల్లోకి చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకుందాం. ఇక్కడ నేను బోన్లెస్ చికెన్ తీసుకుంటున్నానండి. కావాలంటే మీరు విత్ బోన్స్ కూడా తీసుకోవచ్చు. బట్ జనరల్గా చికెన్ పకోడీలోకి నాకైతే బోన్లెస్ చికెన్ అయితేనే నచ్చుతుంది. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే 1 స్పూన్ కారం, 1 స్పూన్ గరం మసాలా, టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 స్పూన్ ధనియాల పౌడర్, 1 స్పూన్ జీలకర్ర పౌడర్, అలాగే 1 స్పూన్ నిమ్మరసం. ఇక్కడ నేను ఒక నిమ్మ చెక్క కంప్లీట్గా వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ని కూడా యాడ్ చేసి ఈ చికెన్కి ఈ మసాలాలన్నీ బాగా పట్టేలాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, ఇంకొక 2 స్పూన్స్ శనగపిండి, అదేనండి బేసన్ వేసుకొని ఈ ముక్కలన్నింటికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుందాం. యాక్చువల్గా ఇందులో ఒక 2 స్పూన్ల బియ్యం పిండి కూడా యాడ్ చేస్తే చికెన్ పకోడీ అనేది మంచి క్రిస్పీగా వస్తుందండి. బట్ ప్రస్తుతానికైతే నా దగ్గర లేదు, సో నేను యాడ్ చేయట్లేదు. మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. ఫైనల్గా ఇందులోకి ఎగ్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఎగ్ని ఇందులో వేయడం వల్ల మంచి బైండింగ్గా కూడా ఉంటుంది అండ్ మంచి టేస్ట్ వస్తుంది. సో ఖచ్చితంగా ఎగ్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఎగ్ అనేది చికెన్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుందాం. ఇది మీరు మరీ జారుడుగా కలపకండి, కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. మీకు ఇది కొంచెం జోరుగా ఉంది అనిపిస్తే ఇంకొక 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ కానీ శనగపిండి కానీ యాడ్ చేసుకోండి.
ఇప్పుడు నేను ఒక వెడల్పాటి కడాయి తీసుకుని ఈ చికెన్ పకోడీని ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ని కడాయిలోకి యాడ్ చేసుకున్నాను. వన్స్ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి పకోడీని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, మీరు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆర్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మీరు హై ఫ్లేమ్లో పెడితే చికెన్ అనేది సరిగా కుక్ అవ్వదు. వీటన్నింటినీ ఒకసారి గరిటతో మిక్స్ చేసుకుంటూ బాగా కుక్ చేసుకోండి. ఇవి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వీటిని ఫస్ట్ ఒక జాలు గరిటలోకి తీసుకుంటున్నాను. సో ఇందులో ఏమన్నా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే రిమూవ్ అయిపోతుంది. వీటిని ఫైనల్గా ఒక టిష్యూ వేసిన బౌల్లోకి తీసుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే ఆ టిష్యూ అనేది పీల్చేస్తుంది. ఇప్పుడు ఇదే ప్రాసెస్లో రిమైనింగ్ చికెన్ పీసెస్ అన్నీ కూడా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోండి. ఇందులోకి కొంచెం ఉల్లిపాయల్ని అలాగే వేయించిన కరివేపాకుని పచ్చిమిరపకాయల్ని వేసుకొని తింటే ఉంటుంది, ఆ క్షణాలని మర్చిపోలేం అంతే. అన్నట్టు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ స్వచరిక వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ రెసిపీని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ చికెన్ పకోడీ చేసుకుని ఈ రైనీ వెదర్లో వర్షాన్ని చూస్తూ చికెన్ పకోడీని తింటూ ఎంజాయ్ చేయండి. Thanks for watching. Always be kind and positive.